హాయ్ ఎవ్రీవన్, ఈరోజైతే మనం మేనరికం పెళ్ళిళ్ళ గురించి మాట్లాడుకుందాం. మేనరికం పెళ్ళిళ్ళు ప్రెజెంట్ డేస్లో చేసుకోవడానికి ఎవరు కూడా ఇష్టపడట్లేదు. అయితే అది ఎంతవరకు కరెక్ట్ అనేది మనం మాట్లాడుకుందాం. ఇంతకుముందు అయితే ఇంతకుముందు ప్రీవియస్ డేస్లో అయితే ఇంతకుముందు పూర్వీకులు ఏం చేసేవాళ్ళు అంటే బయట సంబంధాలు చేసుకోవడానికి ఇష్టపడక, ఒకవేళ ఆస్తి అది ఎక్కువగా ఉన్న బయట వాళ్ళకి వెళ్ళిపోతుందేమో అన్న ఉద్దేశంతో చేసేసేవాళ్ళు అనమాట. అప్పుడు అంత అవగాహన అనేది వాళ్ళకి లేదు. బట్ ఇప్పుడైతే మాత్రం ప్రతి ఒక్కరికి అవేర్నెస్ వచ్చేసింది. మేనరికం పెళ్ళిళ్ళు అనేవి చేసుకోకూడదు అని అందరూ అనుకుంటున్నారు. అయినప్పటికీ కూడా ఎక్కడో దిక్కున చేసుకుంటున్నారనమాట. అయితే కొంతమందికి బాగానే పుడుతున్నారు, కొంతమందికి బాగా పుట్టట్లేదు. కొంతమంది పుట్టిన వాళ్ళంటే అదేం కాదు మాకు బాగానే పుట్టారంటారు. పుట్టని వాళ్ళేమో మాకు మేనరికం చేసుకోవడం వల్ల ఇలా పుట్టిందని అంటూ ఉంటారు. అయితే అసలు దాని గురించి తెలుసుకుందామండి. అది మ్యారేజ్ అయ్యాక మనకి బయట వాళ్ళ లేదా మేనరికం అనేది కాదు, మన జీన్స్ లోపం అనమాట అది. కాకపోతే బయట వాళ్ళని చేసుకున్నప్పుడు ఛాన్సెస్ పిల్లలు అలా పుట్టడం తక్కువగా ఉంటుంది. మనం ఏంటంటే మన సేమ్ జీన్స్ వాళ్ళని చేసుకున్నప్పుడు కొంచెం ఎక్కువగా ఉంటుంది అనమాట. అయితే ఇది మేనరికంలో ప్రెగ్నెన్సీ అందడానికి అయితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అయితే అబార్షన్ ఛాన్సెస్ కూడా నార్మల్ పీపుల్కి ఏ విధంగా అయితే అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అలాగే అవుతాయి, అంతే తప్పితే ఈ మేనరికం వల్ల అబార్షన్స్ అయిపోతాయి అలాంటివి ఏమీ ఉండవు. కాకపోతే ఏంటంటే అవయవ లోపం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. బయట వాళ్ళకి ఒక టూ పర్సెంట్ ఉంటే ఈ మేనరికం పెళ్ళిళ్ళ వల్ల ఒక ఫైవ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అది ఎలాగో మనం చూద్దాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కుటుంబానికి చెందిన వాళ్ళు అంటే మేనరికం పెళ్ళిళ్ళు ఆడ మగవారు సేమ్ జన్యువులు ఉంటాయి కదా, ఒకేలా ఉండడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళలో ఇద్దరికి సేమ్ అనారోగ్యపరమైన జన్యువులు ఉన్నాయనుకోండి, అంటే జీన్స్ అంతా స్ట్రాంగ్గా లేదనుకోండి, సో దానివల్ల ఏమవుతుందంటే ఇద్దరిది వీక్గా ఉండడం వల్ల పిల్లలు అనేవాళ్ళు వీక్గా పుట్టి వాళ్ళల్లో లోపాలు వస్తాయన్నమాట. నరాల బలహీనత, హార్ట్లో ప్రాబ్లం, ఇలా రకరకాల చెవిటి ప్రాబ్లం, లేకపోతే కండరాల బలహీనత ఇలాంటివి వస్తూ ఉంటాయి. అలాగే బయట వాళ్ళకి రాదని ఛాన్స్ ఉండదు. కాకపోతే బయట వాళ్ళ వల్ల ఏంటంటే ఇప్పుడు ఒక వ్యక్తి అనేది మారుతారు కదా, బయట వ్యక్తి. ఇప్పుడు ఆడవాళ్ళలో అనారోగ్యమైన జన్యువు ఉందనుకోండి, ఆ బయట వ్యక్తి ఆ హస్బెండ్ది అది హెల్దీ జన్యువు అనుకోండి, బాగా ఆరోగ్యంగా ఉన్నారనుకోండి, ఈ అనారోగ్యపరమైన జన్యువుని ఆ హెల్దీగా ఉన్న జన్యువు డామినేట్ చేస్తుంది అనమాట. సో దానివల్ల ఏమవుతుందంటే పిల్లలు ఆరోగ్యంగా పుట్టే ఛాన్సెస్ అనేవి కొంచెం ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఒకవేళ బయట వాళ్ళని చేసుకున్నా కూడా సేమ్ ఇద్దరికి ఒకలాగే ఉంటే మనం ఏం చేయలేము, కాకపోతే ఛాన్సెస్ అనేవి తక్కువగా ఉంటాయి అన్నమాట. ఈ మేనరికం వల్ల ఏంటంటే పిల్లలు ఆ విధంగా పుట్టే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. దానివల్ల పిల్లల్ని మనం రిస్క్లో పెట్టినట్టు ఉంటుందని ఇప్పుడు ప్రజెంట్ డేస్లో చాలామంది అలా చేసుకోవడానికి ఇష్టపడట్లేదు. అలాగని చేసుకున్న వాళ్ళకి అందరికీ జరగవు, చేసుకున్నా కూడా కొంతమందికి మంచిగా పుడతారు, కొంతమంది పుట్టకపోవచ్చు. కాబట్టి అది జీన్స్ ప్రాబ్లం అనమాట. సో మీకు మాత్రం నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోస్ అయితే చేయడానికి నేనైతే చాలా కష్టపడుతున్నాను. మీ యొక్క సబ్స్క్రైబ్ మాకు ఒక ఎంకరేజ్మెంట్ అనమాట.